Chowdary, please subscribe my channel hand garden. So ఈ ఇది మూడు ఎకరాల తోట. ఈ మనం ఈ మాల్ చూస్తున్నది ఫస్ట్ కటింగ్. సుమారుగా వీళ్ళకి మామూలుగా వీళ్ళు ఈ సున్నా రెండు మూడు డ్రిప్ బ్యాగ్, తర్వాత దాంతోపాటు ఈ ఫసల్ అని ఇది ధనా క్రాప్ సైన్స్ వాళ్ళది వాడాడు. సైజ్ చూడండి, క్వాలిటీ చూడండి, అసలు మొత్తం చాలా ఇప్పుడు రెండు వందల యాభై రూపాయల వరకు పోతుంది. రిజల్ట్ అయితే కన్నా చాలా ఎక్సలెంట్ ఉంది. కాయ చూడండి ఎంతలా ఉందో ఒకటి, అసలు సైజు కానీ వెరైటీ, ఏది వెరైటీ సీడ్ ఇది
సాహ సాహిత్యనా
సాహిత్య అంటే చూడండి చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు. మామూలుగా ఇక తోట కూడా చూపిస్తాను. దాంతోపాటు ఈ వాటర్ సాల్బుల్, దాంతోపాటు ఫసలు వదిలాడు డ్రిప్లో. అంత పెద్ద ఖర్చు ఏం పెట్టలేదు, అంతా పెట్టినా కూడా ఇరవై ఐదు వేలు మూడు ఎకరాలకు పెట్టినాడు. మామూలుగా మంచి ఈల్డింగ్ వచ్చేటట్లుంది. దగ్గర దగ్గర ఎన్ని ఒక నూరు బాక్సులు అయ్యేటట్లున్నాయి.
దాటుతాయనా నూట యాభై.
నూరు ఫస్ట్ కటింగే నూరు బాక్సులు దాటేది, నూట యాభై వరకు అయ్యేటట్టున్నాయి.
సగం తోట.